మెగాస్టార్ Chiranjeevi, బింబిసార ఫేమ్ Vasishta కాంబినేషన్లో వస్తున్న Vishvambhara మూవీపై ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో భారీ అంచనాలు ఉన్నాయి. సోషియో ఫాంటసీ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Trisha హీరోయిన్గా నటిస్తుండగా, గ్రాఫిక్స్, విజువల్స్ పరంగా పాన్ ఇండియా లెవెల్ స్థాయిని టార్గెట్ చేస్తూ దర్శకుడు Vasishta రూపొందిస్తున్నాడు. ఇది Mythology, faction, devotional, visual elements అన్నీ కలిపిన ఒక గ్రాండ్ సినిమా అనిపిస్తోంది. అయితే ఈ సినిమా విడుదల తేదీపై నెలలుగా నాంచిన సందిగ్ధతకు ఇప్పుడు క్లారిటీ వచ్చిందని ఫిలింనగర్ టాక్. ముందుగా సంక్రాంతికి విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేసిన VFX డిలే, ఆ తర్వాత చిరు మరో సినిమా షూటింగ్లకు వెళ్లడం వల్ల టైం కన్జ్యూమ్ అయింది. చివరకు ఇప్పుడు సెప్టెంబర్ 18న దసరా సందర్భంగా ఈ సినిమాను విడుదల చేయాలని నిర్ణయించారని సమాచారం. అయితే ఇదే నెల 25న పవన్ కళ్యాణ్ ఓజీ రిలీజ్ అయ్యే అవకాశముంది. అన్నయ్య కోసం తమ్ముడు కాస్త గ్యాప్ తీసుకునే అవకాశం లేకపోలేదు. ఇక Vishvambhara షూటింగ్ దాదాపు పూర్తయింది. కేవలం ఓ స్పెషల్ సాంగ్ మిగిలి ఉంది. ప్రస్తుతం VFX పనులు తుది దశకు చేరగా, థియేట్రికల్ డీల్స్, ప్రమోషన్ ప్లాన్లు అన్నీ ఫిక్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది. జూలైలో ఈ కొత్త రిలీజ్ డేట్ను అధికారికంగా ప్రకటించేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారు. Multi-language Release కోసం కూడా జాగ్రత్తగా ప్రణాళిక రూపొందిస్తున్నారట. ఈ సినిమాకు సంబంధించి డిజిటల్ హక్కులను జియో హాట్స్టార్ భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. థియేట్రికల్ బిజినెస్ విషయంలో కూడా యూవీ క్రియేషన్స్ మంచి రేట్స్ ఆశిస్తున్నట్లు సమాచారం. ఆడియో, బీజీఎం డిపార్ట్మెంట్లో మ్యూజిక్ మాస్ట్రో Keeravani ఫుల్ బిజీగా ఉన్నారు. ఇప్పటికే కొన్ని ట్యూన్స్ రెడీగా ఉన్నాయని, ట్రైలర్తో పాటు పాటల ప్రమోషన్స్ కూడా త్వరలో ప్రారంభం కానున్నాయంటున్నారు. విశ్వంభరపై తొలుత వచ్చిన బజ్ను మళ్లీ తీసుకురావడమే ఇప్పుడు టీం టార్గెట్. టీజర్కు నెగటివ్ రెస్పాన్స్ వచ్చినా మేకర్స్ ఎక్కడా తడబాటు లేకుండా తమ ప్రొడక్ట్పై నమ్మకంగా ఉన్నారని అంటున్నారు. ఈసారి మెగాస్టార్ మాస్ యాక్షన్ కన్నా సోషియో మెసేజ్, గ్రాఫిక్స్ వర్షన్తో డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారట. మరి ఇప్పుడైనా అనుకున్న సమయానికి సినిమాను దించుతారో లేదో చూడాలి.